కొన్ని క్షణాలు మీరందరూ మీ కళ్ళను మూసుకోండి. మీ ధ్యానాన్ని కేంద్రీకరించి ధ్యానం చేయడానికి ప్రయత్నించండి. అన్నింటికన్నా ముందు మీరు ఏం చేస్తున్నారో అలాగే ఏం అనుభవిస్తున్నారో గమనించండి. మీరు చూసినట్లయితే అన్నింటికన్నా ముందు మీ కళ్ళ ఎదుట మీ దుష్కర్మలు వస్తాయి. మీరు చేసిన చెడు పనులు, మీ కోపం, మీ లోపల బాధ, భయం, నిరాశ, ఇవన్నీ అన్నింటికన్నా ముందు కనిపిస్తాయి. ఇవే మన బాధలన్నింటికీ కారణం కూడా అవుతాయి. దీని వెనుకున్న అర్థం ఏమిటి? కేవలం ఒకే ఒక అర్థం, అదేమిటంటే మన మనసు మన దుష్కర్మలను తీసుకోలేదు అని. మన మనసు ఒక సుఖమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటుంది, మంచి పనులను చేయాలనుకుంటుంది. కాబట్టి అదే చెయ్యండి. మంచి ఆలోచనలు కలిగి ఉండండి, మంచి పనులు చేయండి, మంచి మనసుతో జీవితంలో ముందుకు వెళ్తూ ఉండండి. ఆ తర్వాత మళ్ళీ మీ కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళి చూడండి. ఎలాంటి బాధ కనపడదు. మీ మనసు సంతోషంతో, ప్రేమతో నిండిపోతుంది. అలాగే పదే పదే అంటూ ఉంటుంది, రాధాకృష్ణ.